హాయ్ అండి, welcome to my channel Shivani Yadav vlogs. ఈరోజు వచ్చేసి మనకి హ్యాండ్ డిజైన్ హ్యాండ్ కటింగ్ అండి. కటింగ్ వచ్చేసి మామూలుగా మనం నార్మల్ లెక్క అయితే ఏ విధంగా కట్ చేసుకుంటామో ఫోర్ ఫోల్డింగ్ వేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని ఏమన్నా ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి లెంత్ వచ్చేసి మనమే కింద హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి ఖర్చుల కోసము. ఇప్పుడు టేప్ తీసేసుకొని లెంత్ ఎంత ఉందో మనకి లెంత్ అనేది టెన్ ఇంచెస్ తీసుకున్నామండి. టెన్ ఇంచెస్ తీసుకొని ఈ విధంగా స్ట్రైట్ లైన్ వేసేసుకోవాలి. ఆర్మ్ హోల్ డౌన్ అనేది టూ పాయింట్ సెవెన్ తీసుకున్నానండి. ఇక్కడ నేను చూడండి టూ పాయింట్ సెవెన్ తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి టూ పాయింట్ సెవెన్ తీసుకున్నాను. ఈ విధంగా ఒక లైన్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి సెవెన్ సిక్స్ పాయింట్ ఫైవ్ వస్తుందండి. ఎగ్జాక్ట్ సిక్స్ పాయింట్ ఫైవ్ అక్కడ మార్కింగ్ పెట్టుకొని ఈ విధంగా షేప్ అనేది ఇచ్చేసేయాలి. ఇక్కడ టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే అది ఖర్చుల కోసం వెళ్ళిపోతున్నాయి కాబట్టి టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. కింద విడ్త్ వచ్చేసి మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫో మనకి నైన్ వచ్చింది, ఫోర్ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నాను. మళ్ళీ టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకున్నా. పెట్టుకొని ఈ విధంగా మనం ఆర్మ్ హోల్కి six six and half draw చేసుకున్నాం కదా, అలా ఫోర్ ఫోర్ అండ్ హాఫ్కి సిక్స్ అండ్ హాఫ్కి స్ట్రైట్ లైన్ వేసుకున్న తర్వాత ఖర్చులు టూ టూ ఇంచెస్ ఖర్చుల కోసం పెట్టుకున్నాం కదా, అవి కూడా స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చుకోవాలండి. ఇక్కడ ఈ విధంగా మనము ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో అక్కడ టక్స్ ఇచ్చుకున్న తర్వాత జాయిన్ చేసుకునే ముందు మనం మీడియంలో కూడా టక్స్ ఇచ్చేయాలి. ఇలా బ్లౌజ్ అనేది ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ బ్లౌజ్ అనేది జాయింట్లు పడుతుంది చూసారా. ఇక్కడ ఆ జాయింట్లు ఎంత సరిపోతుందో చూసుకొని మిగిలిన క్లాత్ బ్లౌజ్ కట్ చేయంగా మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ హ్యాండ్స్ కట్ చేయంగా మిగిలిన క్లాత్లో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత లోతు తీసేసుకోవాలి. వన్ సైడ్ లోతు తీసుకొని ఇలా ఒక హ్యాండ్ ఏమో కింది వైపు కింది వైపు పెట్టుకున్న చూడండి. మనము ఎక్స్ట్రా ఖర్చులు యాడ్ చేసేటప్పుడు ఆ క్లాత్ అనేది కింది వైపు ఉండాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఈ హ్యాండ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ పై వైపు మనం ఏ ఏ ఖర్చు అయితే మనము జాయిన్ చేస్తున్నామో ఆ ఖర్చు అనేది పై వైపుకు ఉండే విధంగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక స్టిచ్ స్టిచ్ చేసుకుంటే కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఎక్స్ట్రాలను కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి శారీలో ఇలా చిన్న బార్డర్ వచ్చింది. మనము రాంగ్ సైడ్ రైట్ సైడ్ అని చూస్తున్నాను. రైట్ సైడ్ ఏమో కింది వైపు ఉంది, రాంగ్ సైడ్ ఏమో పై వైపు ఉంది. అది తీసేసుకొని మళ్ళీ ఒకసారి చూసుకోవాలి, రాంగ్ సైడ్ ఏదో రైట్ సైడ్ ఏదో చూసుకున్న తర్వాత ఫోర్ ఫోల్డింగ్స్ వేసేసుకోవాలి. వేసుకొని ఇలా ఎక్స్ట్రాలు ఉంటే ఎక్స్ట్రాలను ఏమన్నా కట్ చేసేసేయాలి. సమానంగా ఉండే విధంగా పెట్టుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం హ్యాండ్ అనేది ఒక హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకొని మనకి టూ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ ఇలా ఇలా లైనింగ్ హ్యాండ్స్ పెట్టుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి. పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని టూ హ్యాండ్స్ని ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే ఏ హ్యాండ్కి హ్యాండ్ వచ్చేస్తుందండి. ఇప్పుడు మనము మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ని అటాచ్ చేద్దాము. ఇప్పుడు హ్యాండ్స్కి ఇలా ఈ విధంగా మెయిన్ మెయిన్ వైపు మెయిన్ క్లాత్ ఉండే విధంగా పెట్టుకొని ఖర్చులు పైకి లైనింగ్ క్లాత్ ఖర్చులు పై పైకి ఉండే విధంగా పెట్టేసుకొని ఈ విధంగా లైనింగ్ క్లాత్ మీద పడే విధంగా స్టిచ్ చేసుకోవాలి ఇక్కడ. తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనము లైనింగ్ క్లాత్ని లోపల వైపు తిప్పి లైనింగ్ క్లాత్కి ప్లస్ మే మెయిన్ క్లాత్కి ఈ విధంగా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. కుట్ కుట్టుకున్న తర్వాత మొత్తము అటాచ్ చేసేసుకోవాలి. హ్యాండ్ మొత్తము లైనింగ్ లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా నేను అలానే రెడీ చేశానండి. వీడియోలో చూ చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకి బ్లౌ హ్యాండ్కి డిజైన్ పెడతా అని చెప్పిన కదా, హ్యాండ్ వచ్చేసి మనకి టూ టూ ఇంచెస్ లెంత్లో ఇలా నేను ఈ విధంగా ఒక ఒకటి చూసుకొని ఎంత క్లాత్ అయితే సరిపోతుందో అన్నీ ఫోల్డింగ్స్ చేసుకున్నాను. చేసుకొని మనకి టూ టూ ఇంచెస్ కట్ చేసుకున్నా. ఒకటి కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసేసుకోవాలి. అన్నీ టూ టూ ఇంచెస్ లెంత్లో ఉండాలి. విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్, లెంత్ వచ్చేసి టూ ఇంచెస్ ఈక్వల్గా ఉండే స్క్వేర్ షేప్లో మనం చేసేసుకొని ఇవన్నీ ఓపెన్ చేసేసుకోవాలి. మనం ఇట్లా మడత మడత పెట్టేసినాం కదా ఎక్కువ రావడానికి ఈ విధంగా అన్నీ ఓపెన్ చేసేసుకోవాలి సిజర్తో. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనము ఒక హ్యాండ్ తీసుకుందాం. తీసుకొని వన్ కార్నర్ టు ఇంకో కార్నర్కి, మళ్ళీ అదే కార్నర్ మలిచినాక ఇంకో కార్నర్ టు ఇంకో కార్నర్కి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మలిచేసుకున్న తర్వాత హ్యాండ్కి ఈ విధంగా కింది వైపు ఉండి పై వైపు అది కనిపించే విధంగా వీడియోలో చూపించిన విధంగా కుట్టేసుకోవాలి. మొత్తం ఇలానే మొత్తం ఇలానే కుట్టేసుకోవాలి. చూడండి, ఒక కార్నర్ నుంచి ఒక కార్నర్ టూ టైమ్స్ మనం మడత పెట్టుకుంటే మనకి సమోసా షేప్ అనేది వచ్చేస్తుంది ఈ విధంగా. ప్లస్ మనకి కట్ వర్క్ లాగా కూడా అనిపిస్తుంది. ఇలా ఇంకో స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా పట్టీలాగా ఒక one and half inch one and half తీసుకుంటున్నాను. ఖర్చుల కోసం అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది కదా, హాఫ్ కాదు పాదం వరుసన వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇలా కుట్టుకున్న తర్వాత లోపలికి లోపలికి మలత మడిచేసుకొని ఈ విధంగా మనం అది లో మెయిన్ లైనింగ్ క్లాత్ వైపు కుట్టుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మనము మెయిన్ వైపు ఉండే విధంగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనమైతే మనం సమోసా షేప్ అని అవి అటాచ్ చేసినాం కదా, అవనేవి ఇలా ఈ విధంగా పై వైపు వచ్చి మనము హ్యాండ్కి ఈ విధంగా అటాచ్ చేసేసేయాలి. మొత్తం పై వైపుకి ఇలా అటాచ్ చేసేసుకొని కంప్లీట్ కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీట్ చేసుకున్నాక ఇంకో స్టిచ్ చేసుకుంటే మనకి లుక్ అనేది బాగుంటుందండి. చూసిరా, ఈ విధంగా ఇంకో కుట్టాడ కుట్టు వల్లేదు, అందుకే నేను ఎక్స్ట్రా వేస్తున్నాను. ఈ విధంగా కుట్టుకోవాలి. అంతే అండి, ఎవరైనా కుట్టుకోవచ్చు ఈ డిజైన్ అనేది ఈజీగా. మనం చిన్న తక్కువ క్లాత్తో కూడా ఈ విధంగా కుట్టుకోవచ్చు అండి డిజైనింగ్ అనేది. సేమ్ అలానే నేను ఇంకో హ్యాండ్ కూడా అదే విధంగా కుట్టానండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్కి కాదు, డ్రెస్ డ్రెస్కి. సేమ్ అలానే ఈ విధంగా one one and half inch తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా లోపల వైపు మలిచేసుకుంటూ మళ్ళీ అదే వైపు నుంచి మనం మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేసుకోవాలి, రివర్స్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి డిజైన్ అనేది పై వైపుకి కనిపిస్తుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా చూపించిన కదా, ఇలా పట్టీలాగా ఒక పట్టీలాగా ఏర్పడే విధంగా ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, లోపల వైపు ఇప్పుడు అది లైనింగ్ వైపు ఉంది, ఇది మెయిన్ వైపు ఉండాలి. మెయిన్ వైపు ఉన్న ఈ విధంగా ఉన్న తర్వాత మనం ఇప్పుడు ఒక్కొక్క దాన్ని ఒకటి దా అటాచ్ చేసేసుకోవాలి. ఒక కుట్టు వేసుకుంటుంటే ఏ షేప్లో ఉందో ఆ షేప్లో సరిగ్గా ట్రయాంగిల్ షేప్లో ఉంది కదా, ఈ ట్రయాంగిల్ షేప్ అనేది ఈ విధంగా కుట్టేసుకోవాలి మనకి. చూస్తారా వీడియోలో అర్థమవుతుందని అనుకుంటున్నా నేను. అర్థం కాకుంటే ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, మళ్ళీ ఇంకో వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా కుట్టేసుకోవాలి. నేను మొత్తం ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు క్లియర్గా అర్థం కావడానికి కోసం, అందుకనే చూపిస్తున్నా. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇలా ఉందండి. నేను అలా సింపుల్గా ఏదో కుడదాం అనుకున్నా, ఇంత మంచిగా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, మరి నెక్స్ట్ వీడియో.